కాంగ్రెస్ మేడకు వాల్మీకి వచ్చు స్కామ్లో తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఎవరు? వాళ్ళని రక్షిస్తున్నది ఎవరు? హైదరాబాద్లోని తొమ్మిది బ్యాంక్ ఖాతాలకు కర్ణాటక నుంచి నలభై ఐదు కోట్ల నగదు బదిలీ. నిందితులెవరు? ఆ ఖాతాలు ఎవరి? వి సిక్స్ బిజినెస్ సంస్థ యజమాని ఎవరు? లోక్సభ ఎన్నికలలో ఆ డబ్బు వాడారా? రాహుల్ గాంధీ స్పందించాలి K T R. Valmiki S I T, C B I, E D హైదరాబాద్లలో దాడులు నిర్వహించిన సమాచారం మీడియాలోకి రాకుండా అడ్డుకున్నదెవరు? రేవంత్ రెడ్డి సహా కీలక కాంగ్రెస్ నేతలు కొంతమంది మీడియాను మేనేజ్ చేసిన మరో నాలుగైదు రోజులలో అన్ని విషయాలు బయటికి వస్తాయి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో ఖర్గే ట్రస్ట్కు ఏంది భూ భూ సంతర్పణ, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడి సంస్థకు అక్రమ లబ్ధి, Bengaluru hitech hitech defence air force పార్కులలో ఐదు ఎకరాలు కట్టబెట్టిన కర్ణాటక ప్రభుత్వం. వాళ్ళు ఏమైనా ఎయిర్ ఫోర్సు సంబంధించిన ఆంత్రప్రెన్యూర్లా? సిద్ధరామయ్య సర్కార్పై విపక్షాల ఆరోపణలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మనం అందరం మాట్లాడతాం కానీ కాంగ్రెస్ ఏం కడిగిన ముత్య ఆనిముత్యం కాదు, కడిగిన ఏం శుద్ధని శుద్ధ పూస కాదు. కాంగ్రెస్లో ఉన్న నాయకులు కూడా గదే లత్తకూర నాయకులు, గదే అవినీతి దొంగలు, గదే గంతే. ఎవడి స్వార్థాల కోసం వాడు చూసుకుంటున్నాడు తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డలకు న్యాయం చేయాలి, ఈ తెలంగాణ ప్రాంతానికి అభివృద్ధి చేయాలనుకుంటున్నాడా? షానలు పెట్టి పొద్దుగా లేస్తే నీతులు చెప్పే మొగోడు కూడా మొత్తం చేసేది లంగ లంగ పనులే. ఇక దానికి బయటికి వచ్చి ఏదో చేస్తున్నారు ఏదో చేస్తున్నారు అంటే వాస్తవమే కదా. మొన్న రెండు రోజుల పాటు జరిగినాయట. నాకు నిన్న రాత్రి కాల్ వచ్చింది. ఏంది అంటే ఈడీ సోదాలు హైదరాబాద్లో రెండు రోజులు జరిగితే కనీసం ఒక న్యూస్ కూడా బయటికి రాకుండా కాపాడింది ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి కాదా? కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ పోతుందని కదా? కాంగ్రెస్ పార్టీ గంగపాలవుతుందని కాదా? అంటే ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ఇదన్నీ కూడా వాస్తవ కోణాలు. మీరు ఎవరు ఏమనుకున్నా కూడా ఇవన్నీ నిజాలు. దాంతో పాటుగా ఈ ఈ స్కామ్కు సంబంధించి ఒకటో రెండో కాదు, ఇక్కడ వి సిక్స్ కంపెనీకి సంబంధించిన బిజినెస్లో నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఎట్లా పడ్డాయి? తెలంగాణ సర్కార్ కూలుతుందని ఎందుకన్నారు? స్కామ్పై వార్తలు రాకుండా ఎందుకు అడ్డుకున్నారు? దీన్ని పక్కదారి పట్టించేందుకు హైడ్రా డ్రామా అంటూ కూడా చేయొచ్చు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్కి సంబంధించిన కేటీఆర్ దీని మీద సంచలనమైన ఆరోపణలు చేసిండు. సో మొత్తానికి తెలంగాణలో కర్ణాటకకు సంబంధించి అక్కడ సీఎంను మారిస్తే మరి తెలంగాణలో కూడా ప్రభుత్వం పడిపోయే అవకాశాలు ఉన్నాయనే పేరు వచ్చింది. ఇప్పుడు ఏంది అంటే తెలంగాణలో పరిపాలన ఎట్లుందా అంటే ఏంది అంటే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఉన్న పరిస్థితి. కుక్కను తీసుకుపోయి సింహాసనాన్ని కూకబెడితే ఏమవుతుంది? ఊరబందిని తీసుకుపోయి సింహాసనంలో కూకబెడితే ఏమైతే మళ్ళీ గదే బురదలో పోతుంది. ఈ కుక్క గాడికే పోయి వీధులలో తిరుగుతుంది. దాన్ని కట్టడి చేయలేం కదా. కోతి కొబ్బరి చిప్ప దొరికితే ఇక దాని ఆనందమే వేరు. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళ పరిస్థితి కూడా గట్లనే ఉన్నది, కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి కూడా గట్లనే ఉన్నది. ఏముంటుంది ఇక్కడ? ఏం ఉండదు. పూర్తి స్థాయిలో ఎక్కడ చూసినా ఏమైనా కూడా గదే జరుగుతుంది.